సుప్రీం కేంద్ర చాలా కీలకమైన ఇప్పుడు చూప ఆ మధ్య సుప్రీంకోర్టు గవర్నర్ మూడు నెలల లోపల శాసనసభ ఆమోదించిన బిల్లు మీద అభిప్రాయం చెప్పాలి ఆమోదించిన ఆమోదించాలి లేకపోతే వెనకన్నా పంపించాలి అని చెప్పింది అలాగే రాష్ట్రపతి కూడా మూడు నెలల లోపల ఇది చెయ్యాలి అన్నారు అంటే రాష్ట్రపతికి చెప్పడం ఏంటి సుప్రీంకోర్టు అని కొంతమంది ఆక్షేపణలు చెప్తే నేను చెప్పడం లేదు బాబు హోంశాఖ విడుదల చేసిన సర్కులర్లో చెప్పిన టైం టేబులే నేను చెప్పానని సుప్రీంకోర్టు చెప్పింది దీని మీదే రాష్ట్రపతి ఏం చేశారు వాళ్ళు అట్లా డొంక తిరుగుడుగా రాష్ట్రపతి ప్రస్తావన చేశారు సుప్రీంకోర్టు దగ్గర రాష్ట్రపతికి సుప్రీంకోర్టు చెప్పవచ్చునా లేదా మీరు పరిశీలించి చెప్పండి అని అంటే కేంద్రం రాష్ట్రపతి ద్వారా అడిగించింది అడిగిస్తే సుప్రీంకోర్టు అందరి అభిప్రాయాలు తీసుకునే సమయంలో కేంద్రం ఆ అభిప్రాయం కూడా అడిగింది మీ అభిప్రాయం చెప్పనంటే ఇవన్నీ చాలా గుడుగుడు గురించేలాగా ఉంటుంది వాళ్ళే వాళ్ళే అంతా వాళ్ళే రాష్ట్రపతి అడిగాడంటేనే కేంద్రం అడిగిందని అయినా రాజ్యాంగబద్ధంగా కేంద్రాన్ని కేంద్రంగా సుప్రీంకోర్టు అడిగితే కేంద్రం అభిప్రాయం పంపింది ఏమంటే గవర్నర్కు రాష్ట్రపతికి రాజ్యాంగం ఇచ్చే అత్యున్నతమైన అధికారం ఉంటుంది గవర్నర్ ఒక బిల్లును ఆమోదించలేదు అంటే దాని అర్థం దాని రాజ్యాంగ బద్ధత గురించి ఆయనకు సందేహాలు ఉన్నాయి కాబట్టి ఆయన అట్టి పెట్టుకుంటాడు దానికి గడువు విధించే అవకాశం సుప్రీంకోర్టుకు లేదు వీళ్ళకు ఆదేశాలు ఇవ్వకూడదు అంటే మా అభిప్రాయం సుప్రీంకోర్టు చెప్పింది సరైంది కాదని సుప్రీంకోర్టు తీర్పు సరైంది కాదని స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం తన అఫిడేవిట్ ద్వారా తెలియజేస్తుంది ఇంక ఇది ఒత్తిడి తెచ్చే కార్యక్రమం కదా ఇంతకంటే ఇంకేముంది అసలు రాష్ట్రపతితో ప్రభుత్వం అడి ఆల్రెడీ తీర్పు చెప్పిన తర్వాత అభిప్రాయం ఏంటి సుప్రీంకోర్టులో వర్మ తీర్పు చెప్పారా లేకపోతే ఇంకొక పద్ది వాళ్ళ చెప్పారా అది ఇంపార్టెంట్ కాదు కదా ఒక న్యాయం అక్కడి నుంచి ధర్మాసనం ద్వారా తీర్పు వచ్చింది కాబట్టి ఈ అఫిడవిట్ ద్వారా కేంద్రం చాలా నేరుగా సుప్రీంకోర్టు అధికార పరిధిని ప్రశ్నిస్తూ ఉంది దాని మీద సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుంది ధర్మాసనం అన్నది మనం చూడాలి కానీ గవర్నర్ల మాటే చెల్లుతుంది గవర్నర్లు సంతకాలు పెట్టక్కర్లేదు వాళ్ళు అనుకున్నప్పుడే పెట్టవచ్చు ఇంకా ఆసక్తికరమైన చెప్తాను కేరళ గవర్నర్ అరలేకర్ అని ఉన్నాడు ఆయన వైస్ ఛాన్సలర్గా రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన వాళ్ళని నియమించలేదు ఆయన వేరే పేర్లను నియమించాడు నియమిస్తే వాళ్ళు అభ్యంతరం పెట్టారు ఈ కేసు సుప్రీంకోర్టుకు పోయింది సుప్రీంకోర్టు మీద ఈ ఒత్తిడి మొదలైంది అని నేను చెప్పడం కోసం చెప్తున్నాను సుప్రీంకోర్టు ఒక మధ్యవాద సంఘాన్ని నియమించింది మాజీ న్యాయమూర్తితో ఇప్పుడంటా రాష్ట్ర ప్రభుత్వం పంపిన ఇద్దరు గవర్నర్ చెప్పిన ఇద్దరు ఈ నాలుగు పేర్లు పెట్టుకొని ఈ మధ్యవర్తి వైస్ ఛాన్సలర్ని ఎంపిక చేస్తాడట మరి మన రాజ్యాంగ రీత్యా కానీ రాజకీయ వాస్తవికంగా కానీ చూస్తే దేశంలో వ్యవస్థలు ఎటుపోతున్నాయి అసలు ఎంత విచిత్రమైన ఒత్తిళ్ళు తెర వెనుక రాజకీయాలు పనిచేస్తున్నాయనేది చాలా ఆందోళన కలిగిస్తుంది చూద్దాం సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రపతికి ఏం చెప్తుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇది ఈనాటి